ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్య గురించి రాజుకి అన్ని విషయాలు తెలిసిపోతాయి. కావ్య ఇక నిజాన్ని దాచిపెట్టి ఇంట్లో అందరినీ సంతోషపరచాలి. ఇక నాకు అబార్షన్ చేయించి ఇక బేబీని బయటకు తీసేది కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఎగ్జిట్ ప్లాన్ని ఆలోచించాను. మీరు కూడా నాతో పాటు ఇంట్లో వాళ్ళందరినీ సంతోషపరచాలంటే ఈ మార్గం తప్ప వేరొకటి లేదు అని చెప్పి రాజునైతే కావ్య ఏదో రకంగా కన్విన్స్ చేస్తుంది. ఇక రాజు అయితే నేను నవ్వుతూ నీ ముందు నుంచున్నట్టు ఇక వాళ్ళందరి ముందు నుంచున్నట్టు చెయ్యలేను. ఎందుకంటే గుండె పగిలిపోయినంత బాధను గుండెల్లో పెట్టుకొని వాళ్ళందరి దగ్గర నవ్వుతూ ఏ రకంగా ఉండమంటావు కళావతి, నేను ససామరా ఒప్పుకోను ఈ విషయాన్ని అని చెప్పి ఇక రాజు చాలా బాధపడుకుంటూ వెళ్ళిపోతాడు. కావ్య రాజుని ఏదో రకంగా కావ్యని రాజుని నవ్వించే ప్రయత్నంలో భోజనం తీసుకుని వచ్చి రాజుకి బొజ్జగిస్తూ పాట పాడి మొత్తానికైతే రాజు కళ్ళల్లో నుంచి ఇక నవ్వుని తెప్పిస్తుంది. కళావతి, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నీ నవ్వుని చూస్తుంటే ఇలాగే కలకాలం మన ఇద్దరం నవ్వుతూ బ్రతికేస్తే బాగుండనిపిస్తుంది. కానీ తలరాత ఈ రకంగా రాస్తాడని నేను ఊహించలేదు. అసలు నాకు ఆ దేవుడు ఇంత పెద్ద పనిష్మెంటు ఎందుకు ఇవ్వబోతున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పి కావ్యని ఇక చూస్తూ లోపల రాజు అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మొత్తం మీద కావ్య రాజు అయితే ఇంట్లో ఎవరికి కూడా ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడతారు. మరొక వైపు ఇక రాహుల్ చాలా కన్నింగా ఇక వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇక భార్య అయిన స్వప్నకి ఏదో రకంగా డైవర్స్ ఇచ్చేసి ఆస్తి మొత్తాన్ని కొట్టేయాలని ఇక ప్లాన్ చేస్తాడు. ఆ ప్లాన్లో భాగంగానే ఇక ఇంట్లో బంగారం కనపడకపోయేసరికి స్వప్న వచ్చి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది. రాహుల్, మర్యాదగా 24 గంటల్లో నా నగలు తీసుకొచ్చి నెక్లెస్ పెట్టావా పెట్టావు, లేదంటే అనగానే ఏం చేస్తావు, లేదంటే ఏం చేస్తావు, వెళ్ళు, నువ్వు నోటుకొచ్చినట్టుగా మాట్లాడితే ఇక్కడ ఎవరూ కూడా భయపడరు అని చెప్పి ఇక రాహుల్ అయితే స్వప్నకి కౌంటర్ ఇస్తాడు. మరొక వైపు ఇక కావ్య చాలా హ్యాపీగా ఉంటుంది. నా జీవితంలో ఇంకా 5 నెలలు మాత్రమే ఉంది. ఈ లోపల నేను సంతోషంగా ఉంటూ అందరినీ సంతోషపరచాలి. కాబట్టి జీవితంలో ఏదో ఒక రోజు ఏదో ఒక రకంగా మలుపు తిరగచ్చు. ఆ భగవంతుడు నా జీవితాన్ని ఒకానొకప్పుడు నా జీవితంలో ఆయనతో పాటు ఈ రకంగా ఉంటానని ఊహించలేదు. కానీ కన్నయ్య నా జీవితాన్నే మలుపు తిప్పాడు. అలాగే నా జీవితంలో ఇంకాస్త రోజులు ఈ రకంగానే సహనంగా ఓర్పుగా ఉంటే నిజంగానే నా బిడ్డల్ని నేను చూసే అవకాశం కలుగుతుందేమో. కృష్ణయ్య, నా జీవితాన్ని నీ చేతిలో పెడుతున్నాను. అన్నీ నువ్వే కాపాడుతావో లేదంటే ఏం చేస్తావో నీ ఇష్టం. కానీ నాకు డెలివరీ అయ్యేటప్పుడు నా బిడ్డల మొహాన్ని మాత్రం నాకు చూపించు తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని ఎక్సర్సైజ్లు అన్నీ కూడా, యోగాలు అన్నీ కూడా కావ్య చేసుకుంటూ ఉంటుంది. మరొక వైపు రాజు చూసి ఆశ్చర్యపోతాడు. కావ్య దగ్గరకు వచ్చి, ఇప్పటికే నీ పని క్రిటికల్గా ఉంది, ఇంతలోనే ఈ యోగాసనాలు ఏంటి అని చెప్పి అనగానే, ఏంటండి అందరికీ తెలిసేలాగా ఊరంతగా అరుస్తున్నారు, నేనేమీ కావాలని చెయ్యట్లేదు, మన పిల్లల కోసమే కదా అని చెప్పి అనగానే ఇక రాజు అయితే మనసులో లోపల ఉన్న బిడ్డల గురించి ఆలోచిస్తున్నావు తప్ప నా గురించి ఆలోచించట్లేదా కళావతి అని చెప్పి అనుకుంటాడు. ఇక వెంటనే కూడా కావ్య చాలా హెల్దీగా మంచిగా ఎక్సర్సైజులు చేస్తూ జ్యూస్లన్నీ కూడా టైంకి తీసుకుంటూ ఇంట్లో అందరితో చాలా కలివిడిగా ఉంటుంది. మరొకవైపు ఇక కావ్యని చూసి ఇంట్లో అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఒకవైపు అప్పుని కావ్యని ఇద్దరినీ కూడా చూస్తూ ఇక మురిసిపోతూ ఉంటారు. ఇక సీతారామయ్య ఇందిరాదేవి ఇద్దరి ఆడపిల్లలకి ఇంట్లో మనవరాళ్ళకి శ్రీమంత వేడుకలు జరిపిద్దాము అని చెప్పి అనగానే అందరూ కూడా కొండంత సంబరంతో అప్పుకి కావ్యకి శ్రీమంత వేడుకలైతే జరిపించటం కోసం పంతులు గారిని పిలిపిస్తారు. ఈ లోపల కావ్య చాలా హ్యాపీగా ఉండటం చూసి ఇంట్లో అందరూ కూడా కావ్యని ఇంకా అప్పుని చాలా గ్రాండ్గా శ్రీమంతం జరిపించాలని అందరూ చెప్పుకుంటారు. ఇక కావ్య అయితే ఎప్పుడూ లేనంత ఆనందంతో మంచిగా తయారయ్యి ఇక తల నిండా పూలు పెట్టుకొని ఇక నడుచుకుంటూ వయ్యారంగా వెళ్తూ ఉంటుంది. అది చూసిన ఇందిరాదేవి, అమ్మ మనవరాల నడుము ఊపుకుంటూ తిరిగితే ఊడిపోగలదు జాగ్రత్త అని చెప్పి ఇక అనగానే, ఏ నా నడుము నా ఇష్టం, మీకు కూడా నడుము ఉంటే మీరు నాలాగా తిప్పండి చూద్దామని చెప్పి ఇక పంచివేస్తుంది. అక్కడే ఉన్న అపర్ణ, ఏంటబ్బా కావ్య ఎంత హుషారుగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలోనే ఇక రాజు అయితే వస్తాడు. రాజుని చూసి ఇక ఇందిరాదేవి అయితే, ఏంట్రా మనవడా ఎప్పుడూ లేనంత ఇదిగా నీ భార్య సరదాగా కనపడుతుంది, ఏ మంత్రం వేసావేంటి అనగానే ఇక ఇంతలోనే రాజ్కి కాల్ రావడంతో పక్కకి వస్తాడు. ఇక కావ్య పాల గ్లాస్ తీసుకొని ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటే మనవరాలా, ఏంటి పాల గ్లాస్తో ఇప్పుడే పెళ్ళైన శోభనం పెళ్లి కూతురులాగా తయారయ్యావేంటి అని చెప్పి అనగానే, ఏ అమ్మమ్మ మా ఇద్దరికి ఏమంత వయసు అయింది, నేను ఈరోజు ఆయనతో సంతోషంగా గడపాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. అది చూసిన అపర్ణ, ఏంటి కావ్యలో ఈ మార్పు, ఎప్పుడూ లేనంత హుషారుగా, ఎప్పుడూ లేనంత కలివిడిగా కనపడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఈరోజు నీకు నా మనవడికి ఫస్ట్ నైటా ఏంటి అనగానే, ఫస్ట్ నైట్ కాదు, మేమిద్దరం ఎంతో సంతోషంగా హ్యాపీగా కబుర్లు చెప్పుకునే రాత్రి అనమాట అని చెప్పి సిగ్గుపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇందిరాదేవి నవ్వుకుంటూ అపర్ణ దగ్గరకు వచ్చి, అపర్ణ, కావ్యని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మొన్నటి వరకు కావ్య ఎంతో దిగులుగా కనపడింది, కానీ కావ్య కళ్ళల్లో ఆనందాన్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది అపర్ణ అనగానే, మీకు అలా ఆనందంగానే ఉంది, కానీ నాకే ఎప్పుడూ లేని విధిగా కావ్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందా అని చెప్పి అనిపిస్తుంది అనగానే, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అనుమానం పడడం తప్ప ఇక వేరే ఒకటి ఆలోచన లేదు అపర్ణ నీకు అని చెప్పి ఇక అపర్ణని పక్కకి లాక్కొని తీసుకొని వెళ్ళిపోతుంది. ఒరే రాజ్, ఏంటి ఈరోజు భోజనం అంతా కూడా ఇక మానేస్తామనుకుంటా కదా అనగానే, ఏం మానేసేది భోజనం, నేను ఆకలికి ఆగలేను, భోజనం తినాల్సిందే అనగానే, భోజనం మీ ఆవిడ పైన ఉందిరా అనగానే, అది కడుపుతో ఉంటే నేనెందుకు మానేయాలి, అయినా ఈరోజు ఖచ్చితంగా ఇన్ని వెరైటీలు ఉన్నాయి కాబట్టి కడుపు నిండా తింటాను అని చెప్పి ఇక భోజనం చేసి రాజు అయితే పైకి వస్తాడు. ఇక రావడంతోనూ కావ్య ఇక సంతోషంగా ఇక సిగ్గుపడుతూ తల నిండా మల్లెపూలు పెట్టుకొని రాజుతో హ్యాపీగా కబుర్లు ఆడుకోవడానికి సిద్ధపడిపోతుంది. అది చూసిన రాజ్, కళావతి ఏంటది కళావతి ఇదంతా, నాకు ఎంత గుండెకోత లోపల ఉంటే నువ్వెందుకు ఇంత సంతోషంగా ఉంటున్నావు అనగానే, చూడండి ఉన్నంతకాలం సంతోషంగా ఉండాలి, సంతోషపరచాలి. నేను మీతో గడిపిన ప్రతి క్షణము కూడా నాకు ఇంపార్టెంటే. అలాగే రేపటి రోజు గురించి ఏం ఆలోచించమంటారు చెప్పండి. ప్రతి క్షణం ప్రతిరోజు మీ గురించేనే ఆలోచించాను. ఇక రేపు పొద్దున్న నా బిడ్డలని నేను జన్మనిచ్చినాక ఉంటానో వెళ్ళిపోతానో తెలీదు. అలాంటప్పుడు మీతో పాటు ఈ కొంతకాలమైనా సంతోషంగా గడపాలనిపిస్తుందండి అని చెప్పి అనగానే రాజ్ కళ్ళ నిండా నీళ్లు తిప్పుకుంటాడు. కళావతి ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజాన్ని మాట్లాడుతున్నానండి, అంతకన్నా ఆప్షన్ లేదు కదా. కానీ ఆ భగవంతుణ్ణి ఒక్కటే ప్రార్థిస్తున్నానండి, ఖచ్చితంగా నా బిడ్డల్ని నా కళ్ళారా చూసుకునే వరకు నన్ను తీసుకెళ్ళొద్దయ్యా అని చెప్పి వేడుకుంటున్నాను అనగానే ఒక్కసారిగా రాజు వచ్చి కావ్యని హక్ చేసుకొని కళావతి అని చెప్పి బోరున ఏడ్చేస్తాడు. ఏమండి ఏమండి ఎందుకు ఏడుస్తున్నారు?
మీరు అలా ఏడ్చేస్తే నాకు కూడా బాధ అనిపిస్తుంది. అప్పుడు నేను ఏడ్చేస్తే కడుపులో ఉన్న బిడ్డల పరిస్థితి ఏంటి, ఒకసారి ఆలోచించండి అనగానే, అయ్యో కళావతి, ఏం ఆలోచించాలి, ఎవరి గురించి ఆలోచించాలి కళావతి, నా జీవితంలో ఇప్పటి వరకు వెలుగును చూశాను, ఇంతలోనే నువ్వు నాకు దూరం అయిపోతానంటే ఆ దేవుణ్ణి కూడా ఎదిరిస్తాను. నీకు ఏమి జరిగినా కూడా నేను చూస్తూ ఊరుకోను, నేను కూడా నీతోనే అనగానే ఒక్క క్షణం కావ్య స్టన్ అయిపోతుంది. ఏం మాట్లాడండి అవి, అసలు మీరు అలా మాట్లాడద్దు అనగానే, నువ్వు అలా మాట్లాడద్దు, మన తలరాత ఎలా జరిగితే అలాగే జరుగుతుంది. ఈ రోజు నుంచి నీకు మాట ఇస్తున్నాను, ఇక నుంచి మనిద్దరం సంతోషంగానే ఉంటున్నాము. ఎవరి గురించి ఎవరి గురించి ఆలోచనలే లేదు. ఈ రోజు నుంచి నాకు నువ్వు, నీకు నేను అని చెప్పి రాజ్ కావ్య ఇక ధైర్యంగా ఇక ఇద్దరు కలిసి హ్యాపీగా ఉంటారు. ఇక ఇంతలోనే రాహుల్ అయితే ఇక తను ఎవరితో అయితే ఇక అక్రమ సంబంధం పెట్టుకున్నాడో ఆ అమ్మాయి దగ్గరికైతే వెళ్తాడు. ఇక వెళ్ళగానే, ఏంటి తీసుకొచ్చావా విడాకుల నోటీసు అని చెప్పి అడుగుతుంది. ఎక్కడ తీసుకొస్తాను డార్లింగ్, అది ఇంకా పెట్టనే లేదు అనగానే, అంటే ఏమనుకుంటున్నావు, నీ దృష్టిలో నేనంటే మీ ఆవిడకి విడాకులు ఇవ్వకుండానే నీతో పాటు తిరిగేస్తాననుకుంటున్నావా? ఖచ్చితంగా విడాకుల నోటీస్ తీసుకొని వస్తేనే నీకు నాకు పెళ్లి జరుగుతుంది, లేదంటే నీ దారి నీది నా దారి నాది అనగానే, అయ్యయ్యో అంత మాటలనొద్దు, ఖచ్చితంగా నేను నువ్వు చెప్పినట్టుగానే దానికి విడాకులు ఇవ్వబోతున్నాను. దాని నోట్లో నుంచే నన్ను వదిలేసేలాగా మాట్లాడి ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకోబోతాను అని చెప్పి అక్కడి నుంచి ఇక బయలుదేరుతాడు. ఇంతలోనే ఇక తనతో పాటు ఉన్న అతన్ని కజిన్ అని చెప్పి ఆ ఇంతలోనే, ఏంటి వాడు నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు కదా, ఇంకా ఎంతకాలం పడుతుంది అనగానే, ఏమండి ఇప్పుడే కదా ఒక కోటకి వెంట్రక పెట్టాము, ఎంతలోనే గాబరా పడిపోతే ఎలాగా, వాడు ఖచ్చితంగా వాళ్ళ ఆవిడకి విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించుకొస్తాడు. వాడి కళ్ళల్లో చూస్తుంటే నాకు అర్థమవుతుంది నువ్వు నేను భార్యాభర్తలమని, వీడిని కావాలని యూజ్ చేసుకుంటున్నామని. పాపం వాడికి తెలిస్తే గుండె పగిలిపోతుంది, పదండి లోపలికి అని చెప్పి ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక మొత్తం మీదైతే కావ్య ఇక రాజ్ సంతోషంగా ఉండటం, ఇక ఇంట్లో అందరూ కూడా ఎప్పుడూ లేనంత ఇదిగా సంబరాలుగా ఉండటం చూస్తూ చూస్తూ రుద్రాని ఓర్చుకోలేదు. మనసులో ఒక రకంగా కావ్య మీద అప్పు మీద కోపంతో ద్వేషంతో ఉంటూ ఉంటుంది. ఇక ఇద్దరికి కూడా శ్రీమంత వేడుకలు జరిపించడం కోసం పంతులు గారిని పిలిపిస్తారు కదా. ఇక ముహూర్తాన్ని పెట్టి పంతులు గారు ఇక వెళ్ళడంతో అప్పుకి అలాగే కావ్యకి మంచిగా శ్రీమంత వేడుకలు అయితే జరుగుతాయి. ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉండటం చూసి కావ్య మరి కాస్త హెల్తీగా తయారవుతుంది.
ఇక చివరాఖరికి ఇక మనసు అయితే ఇక నిండుతూ ఉంటాయి. ఇక చెక్కింగుల కోసం చెకప్ల కోసం కావ్య హాస్పిటల్కి వెళ్తూ రావటం ఇక జరుగుతూ ఉంటే, కావ్య రోజు రోజుకి రోజు రోజుకి నీలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. కనీసం ఫస్ట్లో నీ గర్భసంచి చాలా వీక్గా అనిపించింది, కానీ ఇప్పుడు అంతలాగా అనిపించట్లేదు అని చెప్పనగానే, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, నిజంగానేనా అనగానే, నిజంగానే చెప్తున్నాను. ఆ రోజు నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరితో నాతో అబద్ధం చెప్పించావు. ఆ దేవుడు నిజంగానే ఆ అబద్ధాన్ని నిజం చేస్తున్నట్టున్నాడు. నీ గర్భసంచి అయితే అంతకుముందు అంత వీక్గా అయితే లేదు. ఖచ్చితంగా నాకెందుకో నీలో మంచిగానే డెలివరీ అవుతుందేమో అని అనిపిస్తుంది అని చెప్పి చెప్తే కావ్య ఒక్కసారిగా, డాక్టర్ నిజంగా నిజంగా మీరు చెప్పేది నిజమైతే అంతకంటే ఇంకేమీ లేదు. నా పిల్లల్ని నా కళ్ళారా చూసుకోవాలి, నా భర్త కళ్ళల్లో ఆనందాన్ని నేను చూడాలి, వాళ్ళని నేను అనగానే ఎంతలోనే రాజు వస్తాడు. కళావతి, అప్పుడే ఆశలు పెట్టుకోవద్దు, ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తల్లో మనం ఉందాము, ఆ దేవుడు మన తలరాతలు ఎలా మారుస్తాడో చూద్దాము అని చెప్పి ఇక కావ్యరాజు అయితే మొత్తం మీద ఇక గుడ్ న్యూస్తోనే బయటకు వస్తారు. ఇక మరొక వైపు యామిని ఇక కరెక్ట్గా రాజ్ కావ్యని ఇద్దరినీ కూడా సంతోషంగా చూసి ఓర్చుకోలేదు. కడుపుతో ఉన్న కావ్య వంక చూసి, ఏంటి కావ్య, చివరాఖరికి నా రాజ్తో పాటు ఈ రకంగా సంతోషంగా గడిపేయాలని బాగానే బాగానే ప్రెగ్నెంట్ తెచ్చుకున్నావు. కానీ ఆ ప్రెగ్నెంట్లో ఇక ఏదో మాయ ఉంది కాబట్టి ఆ దేవుడు నా మొర ఆలించి నీకు ఇక జీవితాంతము శిక్ష వేశాడు. కాబట్టి నువ్వు చచ్చిపోయినాక రాజు నాకు దక్కించుకుంటాను అని చెప్పి ఇక లోపలికి రాజ్ కావ్య దగ్గరికి దూరంగా ఉండి మాటలు వింటూ ఉంటే రాజ్ అలాగే కావ్య, రేపటి రోజు నాలో ఇంత ఇంప్రూవ్మెంటు డాక్టర్ గారు చూశారు కాబట్టి ఖచ్చితంగా నాకేమీ జరగదండి. ఈరోజు డాక్టర్ చెప్పిన మాటలకి నాకు చాలా ధైర్యం వచ్చిందండి. నేను ఖచ్చితంగా బ్రతుకుతాను, నేనేమి మీకు దూరంగా వెళ్ళిపోనండి అని చెప్పి కావ్య అనేసరికి ఒక్కసారిగా గుండె పగిలిపోతుంది యామినికి. ఇదేంటి, ఇది బ్రతుకుతుందా, నేను బ్రతకనిస్తానా అని చెప్పి వెంటనే కూడా ఇక డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఎవరు మీరు అని చెప్పి డాక్టర్ అనగానే, నేను యామినిని, అయినా ఇందాక వచ్చిన అమ్మాయి నీకెలా తెలుసు అనగానే, తను నా పేషెంటు, తనని నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కటి కూడా గైడ్ చేస్తూ ఉన్నాను. ఏ ఇప్పుడు మీకు ఆవిడతో మీకేంటి అని చెప్పి డాక్టర్ అనగానే, ఆవిడతో నాకు ఏమీ లేదు, కానీ తన ప్రాబ్లం ఏంటి డాక్టర్, తనకి ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉందనుకుంటా, ఇంతలోనే తను హ్యాపీగా వెళ్తూ ఉంది, అసలు ఏం జరిగింది అని చెప్పి చాలా చక్కగా నాగ్గా విషయాన్ని కనుక్కుంటుంది యామిని.
తను పాపం ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉందని మొన్నటి వరకు తనకి అబార్షన్ చేయించాలనుకున్నారు వాళ్ళ హస్బెండ్. కానీ తను నిజంగా చాలా లక్కీ, తను చాలా మంచిది. తన మంచి మనసుకే తన ప్రెగ్నెన్సీలో ప్రాబ్లాన్ని ఆ దేవుడు కొంచెం కొంచెం పోగొడుతున్నాడు. తన రిపోర్ట్స్ ఈరోజు చాలా నార్మల్గా కనపడ్డాయి. బైదిబై ఈ విషయంలో తన కోఆపరేషన్ కూడా చాలా ఉంది. తను ఎక్సర్సైజెస్ అలాగే మనసు ఎంత స్ట్రెస్గా ఉన్నా కూడా పక్కన పెట్టి తను తీసుకున్న హెల్తీ టిప్స్ వల్లే తనకి ఈరోజు గర్భసంచి స్ట్రాంగ్గా అనిపిస్తుంది అని చెప్పి అనగానే ఒక్క క్షణం ఇక సీరియస్గా మొహం పెట్టుకొని, ఓకే డాక్టర్, మీలాంటి డాక్టర్స్ ఉంటే ఇలాంటివి ఎన్నో జరుగుతాయి, ఇంతకీ మీరు ఎక్కడుంటారు అని చెప్పి అడ్రస్లు అన్నీ తెలుసుకొని అక్కడ ఒక నర్సుని తన గుబ్బెట్లో పెట్టుకొని డాక్టర్ గారి అత్తగారింటికి అన్ని విషయాలు తెలుసుకొని ఇక మొత్తం మీద డాక్టర్ గారి ఒక డాక్టర్కి ఒక చిన్న బాబు ఉన్నాడని తెలుసుకుంటుంది. ఇక ఆ బాబు విషయాలు, తన స్కూలు అన్ని వివరాలు తెలుసుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక ఇంటికి హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఇక మరొక పక్క కరెక్ట్గా అప్పుడే రాహుల్ వస్తూ ఉంటాడు. రాహుల్ని చూసి యామిని ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేస్తుంది. హలో ఎక్స్క్యూజ్ మీ, కళ్ళు నెత్తి పెట్టుకున్నా తిరుగుతున్నావా అనగానే మీరు నెత్తిన పెట్టుకున్నారా అని అనేబోయే లోపల నువ్వు రాహుల్ కదా అనగానే మీరు యామిని కదా అనగానే ఏంటిలా రోడ్డును పడ్డారు, ఏం జరుగుతుంది అనగానే విషయం చెప్తాడు. నాకు ఇంట్లో విలువే లేదు, నా భార్య నన్ను టార్చర్ చేస్తుంది, జీవితంలో పైకి ఎదగాలనుకుంటున్నాను కానీ కింద పడిపోతున్నాను, ఇప్పుడు నాకు నచ్చిన లైఫ్ని ఎంజాయ్ కూడా చేయలేకపోతున్నాను అని చెప్పి అనగానే ఏంటి నువ్వు తనతో పాటు హ్యాపీగా ఉండాలనుకుంటున్నావా అనగానే మీకెలా తెలుసు అనగానే తను నా ఫ్రెండే, తనకి నేను ఎంత చెప్తే అంత, నువ్వు మాత్రం నేను ఎంత చెప్తే అంత చేస్తేనే నీకు ఆ అమ్మాయి దక్కుతుంది అనగానే చెప్పండి, నేను ఎంతటికైనా తెగిస్తాను, నాకు కావాల్సింది ఆ అమ్మాయి, దానికి తోడు డబ్బు, ఆ ఆస్తి అనగానే ఆ ఆస్తి నీకు దక్కాలంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యి, నీకు అన్నీ దక్కుతాయి అని చెప్పి అనగానే సరేనని చెప్పి రాహుల్ అయితే యామినికి ఓకే చెప్తాడు. ఇదంతా కూడా ఇక జరుగుతూ ఉండగానే మొత్తం మీద కావ్యకి ఏదో రకంగా 9వ నెల ఎంటర్ అయిపోతుంది. 9వ నెలలో కావ్య కొంచెం డెలికేట్గా కనిపించిన కావ్య అయితే ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉంటుంది.
తన లైఫ్లో తన పిల్లలకి జన్మనిచ్చి తర్వాత తను ఇక ఏమైపోయినా పర్వాలేదు అని డెసిషన్ తీసుకొని మరీ ఇక ప్రెగ్నెన్సీ క్యారీ చేయటం వల్ల తను ఎంతగానో సంతోషంతో కడుపులో ఉన్న బిడ్డల్ని పేర్లు ఏం పెట్టాలి, వాళ్ళకి ఏ రకంగా ఏ స్కూల్లో జాయిన్ చేయాలి అనుకుంటూ పిల్లల్ని కనేసే ఫీలింగ్లోనే ఉంటుంది కావ్య. రాజ్ దినదిన గండంగా తన భార్యకి ఏదైనా జరిగినా తను కూడా తనతో పాటే అన్నట్టుగా డిసైడ్ అయిపోతాడు. కానీ ఎవరికి ఈ విషయం చెప్పడు. అమ్మ నానమ్మ, నా పిల్లల్ని నువ్వు చక్కగా చూసుకుంటావు కదా, మమ్మీ నువ్వు కూడా చూసుకుంటావు కదా అనగానే, ఏంట్రా మేం చూసుకోవడం ఏంటి, మేం చూసుకుంటాంలే, నువ్వెక్కడికి వెళ్తావే, నీ భార్య నువ్వు షికారికి పోతారా, నీ మనసులో ఉన్నది నిజంగానా ఆ రోజు చెప్పినట్టుగా మీ ఇద్దరు బయటకు వెళ్ళాలనుకుంటున్నారా అనగానే, అవును మమ్మీ అని చెప్పి రాజ్ కూడా ఇక కావ్యతో పాటు ఇక ఆ రకంగా ఎవరికీ చెప్పడు. మొత్తం మీద ఇక కావ్యకి డెలివరీ పెయిన్స్ రావడంతో ఇక హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు రాజు అయితే. ఇక దుగ్గిరాల కుటుంబం టెన్షన్ పడుతూ ఉంటుంది, కావ్యకి ఏం జరుగుతుందా అని చెప్పి. కావ్య హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేసరికి ఇక కావ్య పర్సనల్గా అన్ని విషయాల్లో అన్ని టెస్టుల్లో చక్కగా అంతా నార్మల్ వస్తుంది. ఇక డాక్టర్ వెంటనే మీరెవ్వరూ ఏం టెన్షన్ పడకండి, కావ్య గారు ఖచ్చితంగా చక్కగా డెలివరీ అవుతుంది, తన ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదము లేదు అని చెప్పి ఇక మొత్తం మీద కావ్యని బెడ్ మీద పెట్టేసరికి ఇంతలోనే డాక్టర్కి కాల్ వస్తుంది. ఏంటబ్బా అని చెప్పి చూసేసరికి ఇక అప్పుడు బెదిరింపు కాల్స్ మొదలవుతాయి. హేయ్, నువ్వు కావ్యకి అబార్షన్ చేయిస్తానన్నావు కానీ చేయలేదు, అలాగే తనకి ఇప్పుడు డెలివరీ చేసి తన ప్రాణం పోసి పిల్లల్ని బయటకు తీస్తే నీ పిల్లాడు గాల్లో కలిసిపోతాడు, నేను చెప్పినట్టుగా చెయ్యి, తన్ని ఏదో రకంగా చంపేసి మొత్తం నేను చూసుకుంటాను అని చెప్పి అనగానే, నో నేను అలా చేయలేను, తనకి నేను డెలివరీ చేసి పిల్లల్ని తీద్దాం అనుకుంటున్నాను, మీరు చెప్పినట్టుగా నేను ఎందుకు చెయ్యాలి అనగానే, నేను చెప్పినట్టుగా నువ్వు చేయకపోతే నీ పిల్లోడు గాల్లో కలిసిపోతాడు అని చెప్పి ఇక బాబుని కిడ్నాప్ చేసిన సంగతి చెప్తుంది. ఒక్కసారిగా డాక్టర్ అయితే ఏమీ చేయలేక తన మనసులో తన బిడ్డ కోసం ఇంకేమీ చేయలేక కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య, డాక్టర్ నేను హెల్తీగానే ఉన్నానా, నా పిల్లల్ని నేను చూస్తానా, మరుక్షణం కళ్ళు మూసినా పర్వాలేదు, నా పిల్లల్ని మాత్రం నాకు చూపించండి డాక్టర్ అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే డాక్టర్ వచ్చి ఇక బాగా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా ఇక రాజు అయితే డాక్టర్ని చూసి, ఏం జరుగుతుంది, డాక్టర్ గారేంటి ఇలా ఉన్నారు, కావ్య విషయంలో డాక్టర్ గారు ఏదైనా దాచిపెడుతున్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక ఒక్కసారిగా ఇక కాల్ వస్తుంది. ఏం జరుగుతుందా అని చెప్పి ఇక చూసేసరికి ఇక యామిని బెదిరిస్తూ ఉంటుంది. ఏయ్, నేను చెప్పినట్టుగా చేసావా లేదా, మర్యాదగా నేను చెప్పినట్టుగా చేయకపోతే ఇదిగో నీ బిడ్డ నా చేతిలో అయిపోతాడు అని చెప్పి వీడియో కాల్ చేస్తూ ఉంటే రాజ్ మొత్తం చూస్తాడు. అంటే డాక్టర్ గారి వల్ల బాబుని కిడ్నాప్ చేసి ఇక్కడ కళావతి ప్రాణాలు తీయమంటుంది ఈ బ్రహ్మ రాక్షసి, దీని సంగతి తెలుస్తాను అని చెప్పి ఇక వెంటనే రాజ్ అయితే ఇక వీడియో కాల్లో తను ఎక్కడున్నాడో ఏంటో అన్నది గమనించి ఆ పక్కనే ఉన్న ఒక స్టాచ్యూ లాంటిది చూసి ఈ సర్కిల్లో ఇది ఉంది, ఇక్కడ తప్ప ఇక్కడెక్కడా లేదు, ఖచ్చితంగా అక్కడే ఉండుంటాడు బాబు అని చెప్పి వెంటనే కూడా ఇక వీడియో కాల్ అయిపోయినాక కావ్య దగ్గరకు వచ్చి నన్ను క్షమించు కావ్య, నన్ను క్షమించు అని చెప్పి ఇంజక్షన్ చేయబోతూ ఉండగా వెంటనే ఇక రాజు వచ్చి, ఆగండి డాక్టర్, మీరు ఏం చేయబోతున్నారు, నా భార్యని చంపేయాలనుకుంటున్నారా అనగానే కాలు పట్టుకుంటుంది డాక్టర్ అయితే. నన్ను క్షమించు రాజ్, నన్ను క్షమించు, ప్రాణాలు పోసే నేను ప్రాణాలు తీయలేను, కానీ నా బిడ్డ నా బిడ్డ అనగానే మీ బిడ్డకి వచ్చిన సమస్య ఏమీ లేదు, నేను ఇప్పుడే వెళ్ళి వాడిని కాపాడుతాను, మీరు కావ్యకి చంపేస్తున్నానని చెప్పి తనకి ఇంజక్షన్ ఇస్తున్నానని చెప్పండి అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్యకి డెలివరీ కోసం ఇక అన్నీ సిద్ధం చేసుకుంటుంది. యామిని గారు, మీరు చెప్పినట్టే కావ్యని చంపేస్తానండి, నా బిడ్డని వదిలేసేయండి అని చెప్పనగానే నాకు ఆ నమ్మకం లేదు, ముందు నువ్వు ఆ కావ్యని చంపేసినాక కాల్ చేయి, నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది యామిని. ఇక వెంటనే రాజు అయితే ఇక ఆ పిల్లోడు ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి వెళ్తాడు. అప్పుడు అక్కడ రాహుల్ కనిపిస్తాడు. రాహుల్తో పాటు ఇక యామిని కనిపిస్తుంది. ఇద్దరినీ చూసి చాలా కోపం వస్తుంది రాజుకి. మొట్టమొదటిసారిగా రాజు కోపాన్ని చూపిస్తాడు. రాహుల్ని చితక బాదుతాడు. ఇక యామినినైతే ఇక చంపలు వాయించి ఇక ఇద్దరినీ కూడా పోలీసులను తీసుకెళ్ళి అరెస్ట్ చేయిస్తాడు. ఇదిగో యామిని, నువ్వు ఎన్ని పన్నాగాలు పన్నినా నీకు ఎప్పటికీ కూడా ఈ కనీసం రోడ్డు మీద కూడా రానివ్వకుండా చేస్తాను. నీకు ఎంత మా మీద నీకు ఎంత ద్వేషం లేకపోతే ఈరోజు నా బిడ్డల్ని చంపాలని చూస్తావు అని చెప్పి చంపలు వాయిస్తాడు. ఇక వెంటనే రాహుల్కైతే నీకు ఏం తక్కువైందిరా, నీకేం తక్కువైంది, నువ్వు ఇంట్లో ఉంటూ అచ్చోసిన ఆంబోతులాగా తిరుగుతున్నా నీకు 3 పూటలా భోజనం పెట్టి నీకు ఒక పాప ఉంది కదా, ఎప్పటికైనా ఆస్తిలో భాగాన్ని ఇవ్వాలనుకున్నాను, కానీ ఎప్పుడైతే ఎంత నీచుడిగా నువ్వు ప్రవర్తించావో ఇక నా దృష్టిలో నువ్వు దిగజారిపోయినట్టే, వెళ్ళిపో వెళ్ళు అని చెప్పి అరెస్ట్ చేయిస్తాడు. ఇక రాజ్ ఇక యామినిని అలాగే రాహుల్ని అరెస్ట్ చేయించి ఇక ఇంటికి హాస్పిటల్కి రాగానే గుడ్ న్యూస్ అయితే కనబడుతుంది. నా భార్యకి ఏమైంది, అందరూ ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి అందరినీ చూసి ఇక భయం భయంతో రాజు అయితే పరుగు పరుగున లోపలికి వెళ్తాడు. ఎవ్వరూ ఏమీ చెప్పరు. ఒక్క నిమిషం గుండె ఆగిపోయినంత పనవుతుంది రాజుకైతే. కళావతి కళావతి అని చెప్పి లోపలికి రాగానే రాజుగారు మీరు మీరు అనగానే ఏం జరిగింది డాక్టర్, నా భార్య గురించి ఏ విషయం కూడా తెలిసినా నాకు చెప్పకండి, నా ఊపిరి ఆగిపోతుంది అని చెప్పి రాజు అనగానే, అయ్యో మీ ఊపిరి ఆగిపోకూడదండి, ఎందుకంటే మీ బిడ్డల్ని మీరు మీ భార్య ఇద్దరు కలిసి పెంచాలి, మీలాంటి మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది రాజుగారు, మీ ఆవిడ మీ బిడ్డలు క్షేమంగా ఉన్నారు అనగానే వెంటనే ఇంట్లో అందరూ కూడా ఏంటమ్మా నువ్వు చెప్పేది అనగానే, అవును తను నిజంగానే కావ్య గారు, నిజంగా కావ్య గారే, చాలా గొప్ప విషయం, తనని తనే మౌళ్ళు చేసుకొని తన గర్భసంచిలో ఉన్న ప్రాబ్లాన్ని తనే మటుమాయం చేసుకొని ఈరోజు బిడ్డలకి జన్మనిచ్చింది, స్పృహలోకి వచ్చింది, మీరు వెళ్ళి చూడొచ్చు అనగానే రాజ్ పరుగు పరుగున వెళ్ళేసరికి ఒక పాప అలాగే పక్కనే ఒక చిన్న బాబు, ఇద్దరు ట్విన్స్ అయితే రాజ్కి పుడతారు. కావ్య కళ్ళు తెరిచేసరికి పిల్లలిద్దరినీ కూడా కళ్ళ ముందు పెడతాడు రాజు అయితే. ఒక్క క్షణం కావ్య పిల్లల్ని రాజుని చూసి ఇక కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకుంటుంది. మొత్తం మీద రాజ్ కావ్య చాలా సంతోషంగా పిల్లలిద్దరినీ కూడా ఇక దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Episode start అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్య గురించి.